ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బీఎస్ఎన్ఎల్ దూసుకుపోతోంది. ఈ రంగంలో అడ్డు అదుపు లేకుండా దూసుకుపోతున్న రిలయన్స్ జియో, ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియాకు షాకుల మీద షాకులిస్తోంది. సెప్టెంబర్ నెలలో ఈ మూడు సంస్థలు కలిసి కోటి మందికి పైగా ఖాతాదారులను కోల్పోగా బీఎస్ఎన్ఎల్ గూటికి ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మంది కొత్తగా వచ్చి చేరినట్టు భారత టెలికాం నియంత్రణ సంస్థ ట్రాయ్ వెల్లడించింది. దేశంలోని అతిపెద్ద టెలికాం సంస్థ అయిన జియో సెప్టెంబర్లో డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది సబ్స్క్రైబర్లను కోల్పోయింది. దీంతో ఆ సంస్థ వైర్లెస్ ఖాతాదారుల సంఖ్య నలభై ఆరు పాయింట్ మూడు ఏడు కోట్లకు పడిపోయింది. అదే సమయంలో భారతీ ఎయిర్టెల్, వొడాఫోన్, ఐడియా వరుసగా పద్నాలుగు పాయింట్ మూడు నాలుగు లక్షలు, పదిహేను పాయింట్ ఐదు మూడు లక్షల మంది ఖాతాదారులను కోల్పోయాయి. జూలై నెలలో టారిఫ్ ఛార్జీలను పది నుంచి ఇరవై ఏడు శాతానికి పెంచడాన్ని జీర్ణించుకోలేకపోయిన ఖాతాదారులు ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లను వీడి బీఎస్ఎన్ఎల్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇక సెప్టెంబర్లో ప్రైవేట్ ఆపరేటర్లు మొత్తంగా కోటి మందికి పైగా సబ్స్క్రైబర్లను కోల్పోగా బీఎస్ఎన్ఎల్ మాత్రం ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల మంది కొత్త ఖాతాదారులను చేర్చుకుంది.